హలో అండి, Ruchi kitchen's wow. ఈరోజు చేయబోయే రెసిపీ వచ్చి చెమ్మకాయలు, తమ్మకాయలు అంటారండి. వీటిని మసాలా వేసి కుర్మా వండుకుందాం. వీటిని చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి, వీటిని ఇలా నార తీసుకోవాలి. వీటిని కట్ చేసుకుందామండి. లేతగా ఉన్నాయి, నారలు ఏమి రావట్లేదు. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ఈ కూర అన్నంలోకి చాలా బాగుంటుందండి, రోటీస్ కూడా చాలా బాగుంటుంది. ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలండి. కర్రీలో ఉల్లిపాయలు కోసుకుందామండి. ఉల్లిపాయలు అయిపోయినాయండి. ఇప్పుడు టమాటాలు కోసుకోవాలి. స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకోవాలి, పెనం పెట్టుకోవాలండి. నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. పాన్ పెట్టుకోవాలండి. మసాలా కోసం రెండు టేబుల్ స్పూన్లు వేరుశనగ గుళ్ళు వేయించుకోవాలి. వేరుశనగ గుళ్ళు ఇలా వేయించుకోవాలండి. దోరగా సిమ్లో పెట్టి వేయించుకుంటే బాగా వేగుతాయండి, లోపల వరకు వేగుతాయి, చాలా బాగా వేగుతాయి. రెండు స్పూన్లు నువ్వులు వేసుకోవాలండి. ఒక స్పూన్ జీడిపప్పు వేసుకుని బాగా వేయించుకోవాలండి.
వేగిపోయినాయండి. మిక్సీ జార్లో తీసుకోవాలి. చల్లార పెట్టుకొని మిక్సీ వేసుకోవాలి. నూనె వేడెక్కిందండి. ఉల్లిపాయ ముక్కలు వేసుకుని వేయించుకోవాలి. టమాటా ముక్కలు వేసుకుని వేయించుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు వేగిపోయినాయి. కొంచెం కరివేపాకు వేసుకోవాలండి. టమాటా కూడా ఉడకనివ్వాలి. హాఫ్ స్పూన్ పసుపు అండి, కొంచెం కారం, స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూను జీలకర్ర పొడి అన్నీ వేయించుకుని వేయించుకోవాలండి బాగా. ఇందాక వేయించి పెట్టుకున్న మసాలా పేస్ట్ ఇది కూడా బాగా వేగనివ్వాలండి. నూనె పైకి వచ్చేలాగా వేయించుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా అండి, రుచికి సరిపడా సాల్ట్. ఇందాక కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలండి, చెమ్మకాయలు బాగా కలుపుకొని ఇప్పుడు కొంచెం నీళ్ళు పోసుకుని మూత పెట్టి ఉడికించుకోవాలండి. చెమ్మకాయలు తమ్మకాయల కూర రెడీ అయిపోయిందండి. సర్వింగ్ ప్లేట్లో తీసుకుందాం.
సూపర్గా ఉందండి టేస్టు.